రైట్, సినీ పెద్దలతో సమావేశం తర్వాత సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి పెద్దలంతా కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి వెళ్ళిపోతున్నారు, ఆ బిల్డింగ్ నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఇక్కడ నుంచి నేరుగా బేగంపేట విమానాశ్రయానికి వెళ్ళబోతున్నారు. అక్కడి నుంచి ఏఐసిసి సమావేశంలో పాల్గొనబోతున్నారు. సో బెంగళూరుకి ప్రయాణమయ్యారు ముఖ్యమంత్రి Revanth Reddy. మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరుకి వెళ్ళబోతున్నారు. సో కాంగ్రెస్ పార్టీ పెద్దలంతా కూడా అక్కడికి రాబోతున్నారు. ఇక మరోవైపు సినీ పరిశ్రమ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా సహకరిస్తాం, అంటే అన్ని క్లియర్ చేస్తాం, ఆ విధంగానే ముందుకెళ్తాం అంటూ కూడా చెప్పడం జరిగింది. రైట్, శ్రవణ్ గారు, బండ రామ్మోహన్ గారు మనతో పాటు ఉన్నారు చర్చలో. యా, బండ రామ్మోహన్ రావు గారు,
చెప్పండి.
సో మొత్తానికి సంవత్సరం కాలం పట్టింది ఈ సమావేశం జరగడానికి. ఆఫ్టర్ వన్ ఇయర్ ఈ సమావేశం జరిగింది. సో ప్రేమతో వెళ్ళి పలకరించడం వేరు, ఎలా రారో చూస్తామంటూ అనుకోవడం వేరు. సో ఈ రెండింటిని ఎట్లా చూడొచ్చు ఈ రోజు జరిగినటువంటి ఈ భేటీని?
అంటే ఎప్పుడు కూడా ఈగోస్ పోయినప్పుడు సమస్య వస్తుంది. నిజంగా చెప్పాలంటే మొదట్లో జరగాల్సిన పరిణామం ఇప్పుడు జరిగింది. సినీ పరిశ్రమ పెద్దలు కూడా ఒక ముఖ్యమంత్రి మారిన తర్వాత గతంలో ఒక మంచి సుహృద్భావ వాతావరణం ఉండే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు శ్రీకాంత్ గారు, ఎందుకంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మనకు సినీ వాతావరణ మంత్రిగా ఉండేవారు, కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేవారు.
మంత్రిగా ఉండి. అవును
ఆ మధ్యన అంటే వారి సినిమా ఇప్పటి హీరోలకు ఈ తరానికి సరిపోయే వ్యక్తులు ఉండేవారు. దానివల్ల కొంత సామరస్యం ఉంది. గతంలో చూడండి మీరు, కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఎన్ని మాట్లాడినా ఉద్యమం తర్వాత తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ మన మన బిడ్డలే, తెలంగాణ బిడ్డలే అని చెప్పి హక్కును చేర్చుకున్నారు. సినిమా పరిశ్రమకు కానీ ఏ పరిశ్రమకు పెద్దగా ఇబ్బంది కాలేదు. నేను రాజకీయంగా మాట్లాడుతున్నాను, అది మనం చూశాను. పదేళ్ళు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, నెంబర్ వన్ ఫస్ట్ స్టెప్ పదేళ్ల తర్వాత గవర్నమెంట్ మారింది. సినిమా పెద్దలు కూడా ముఖ్యమంత్రిని గౌరవించి, ముఖ్యమంత్రి కొత్త ప్రభుత్వాన్ని గౌరవించి ఒకసారి మర్యాద పూర్వకంగా కలిసి వెళ్తే బాగుండేది అనిపించింది. అది కాలేదు. అంటే ఇటు పక్క నుంచి మొట్టమొదటి పొరపాటు. తర్వాత పోనీ అది జరిగిందా అంటే వరుసగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూర్చడం మొదలుపెట్టి, అక్కడి నుంచి మొదలుపెట్టి, సమంత మీద ఆరోపణలు చేయడం నుంచి మొదలుపెట్టి, కుటుంబ వ్యవహారాలకు జోక్యం కల్పించడం మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పిదాల ప్రతి తప్పిదాలు చేస్తుంది. నిన్న కాక మొన్న భూపతి రెడ్డి ఒక ఎమ్మెల్సీ, ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ, మనకు అల్లు అర్జున్ మీద అందరూ విశాఖపట్నం వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే లాభం లేదు, మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటామని మాట మాట ఉంటే దాని మీద ఎలాంటి స్పందన లేదు. దురదృష్టకరం. ఆయన ఏమో నోరు మాట్లాడుతుంది, నొసలు వెక్కిరిస్తుంది అన్నట్టు శ్రీకాంత్ గారు. మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే మరి ఈయన అట్లా ఏం చేయాలి? ఇంకొకటి, ఈ ఇష్యూ మొత్తంలో ముఖ్యమంత్రి ఒక పెద్దనలాగా లేకపోతే
రైట్ రామ్మోహన్.